Hello hi, endowment officers 2025 notification కోసం సీరియస్గా ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ ఆహ్వానం, స్వాగతం. మీకు అందరికీ తెలుసు, ప్రతిరోజు నేను వీడియో రూపంలో మీకు అందరికీ గైడెన్స్ ఇస్తూ, మెంటార్ చేస్తూ ఎండోమెంట్ని ఆ ఎగ్జామ్ రాయడానికి మిమ్మల్ని సిద్ధం చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ రోజున ఈ వీడియోలో మీకు ప్రతిరోజు ఒక పేరు వినపడుతూ ఉంటుంది వీడియోలో. ఆ పేరు డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు సారు డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారు మహాభారతంలో PhD చేశారు. తెలుగు అధ్యాపకులుగా, అటువైపు ప్రిన్సిపాల్గా పనిచేసి పదవీ విరమణ చేసి ఆధ్యాత్మిక ప్రపంచంలో అనేకమైనటువంటి ప్రయోగాలు చేస్తూ మీకందరికీ కూడా సహాయం చేశారు. 2021లో ఎండోమెంట్ నోటిఫికేషన్లో srimeghanathinktank తరపున మీకు అందరికీ తెలుసు. సో శ్రీరామ కథామృతం ఈ పేరుతో ఒక అద్భుతమైనటువంటి కావ్యాన్ని, రామాయణం అద్భుతంగా పామరులు కూడా అర్థమయ్యే విధంగా రాసినటువంటి ఘనత. ఆ తర్వాత సీతమ్మ వారి గురించి మైథిలి పేరుతో మరొక అద్భుతమైనది. ఇవి ఎందుకు చెప్తున్నానంటే ఎండోమెంట్ ఎగ్జామ్స్ సెకండ్ పేపర్కి ఆధ్యాత్మిక జ్ఞాన ప్రపంచంలో సుసంపన్నమైన జ్ఞాన పండితులు చెప్పాలన్న ఉద్దేశం. లాస్ట్ టైం డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారు వారి మిత్ర బృందం కలిసి మనం మీకు అందరికీ తెలుసు ప్రిలిమ్స్లో 100కి 90 బిట్లు తెచ్చాము. అలాగే మెయిన్స్లో 152 బిట్లు వచ్చాయి. అందులో జనరల్ స్టడీస్లో కూడా ఎండోమెంట్ రావడం, బిట్లు రావడం వల్ల అది సాధ్యమైంది. అది ఎవరి కృషి? డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారు. ఈ విషయాన్ని నేను అనేక వీడియోల్లో చెప్పి ఉన్నాను. అదే రకంగా సార్ ఆధ్వర్యంలో రూపొందించబడినటువంటి ఈ యొక్క పుస్తక, ఈ యొక్క నిధిని నేను అనేక సార్లు చూపించి ఉన్నాను. రైట్ మిత్రులారా, ఈ రోజున ఇక ముందు మీకు వీడియోస్లో సార్ వస్తుంటారు, గైడెన్స్ ఇస్తుంటారు. ఓల్డ్ క్వశ్చన్ పేపర్ ప్రశ్నాపత్రాన్ని మేము కలిసి మీకు అనాలిసిస్, విశ్లేషణ చేయబోతున్నాము. తదుపరి యొక్క వీడియోను సార్ షేర్ చేసుకుంటారు. అటు తర్వాత నేను తిరిగి మీతో మాట్లాడతాను. ఎప్పుడైతే ప్రతిరోజు నేను ఏ పేరైతే చెప్తున్నానో, ఎవరి యొక్క మార్గదర్శకత్వంలో మీరు ఎండోమెంట్కి ప్రిపేర్ అవుతున్నారు అని చెప్తున్నానో, సాక్షాత్తు నిలువెత్తున ఈ యొక్క వీడియో రూపంలో వీడియో ముందు మీకు నించుని ఉన్నారు సారు. మీకు అవధాని గారు, శతావధాని, అష్టావధాని మరియు అనేకమైనటువంటి యొక్క బిరుదులు వహించినటువంటి వారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అని అంటే మీకు అందరికీ తెలుసు, నేడు యూట్యూబ్ యుగంలో, సాంకేతిక యుగంలో తగిన అర్హతలు లేకుండా, తగిన అనుభవం లేకుండా, తగిన జ్ఞానాన్ని ఆర్జించకుండా ఎవరు పడితే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ చాలా పిల్ల వయస్కులు కూడా దీనికి గైడెన్స్ ఇచ్చేస్తున్నారు. అది మీరు డైవర్ట్ అయిపోతున్నారు. అదే మీ ఫెయిల్యూర్కి ప్రథమ కారణం అవుతుంది. వాటన్నిటిని నివారించడానికి, సరైనటువంటి మార్గంలో మిమ్మల్ని నడిపించడానికి డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారిని ఈ వీడియో రూపంలో మీ ముందుకు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ స్వాగతం, శుభస్వాగతం. గత సారి చక్కగా మనం అనేక విషయాలు తెలుసుకున్నాం. ముందుగా నా గురించి ఒక రెండు నిమిషాలు చెప్పాలి కదా. నా పేరు కట్టమూరి చంద్రశేఖరం, అదిగో రాశారు. నేను భాషా ప్రవీణ చేసి MA Telugu, MA Sanskritam, MPhil, PhD చేయడం కూడా జరిగింది. అలాగే మరి శతావధాని, అష్టావధాని అని రాశారు కదా. అభినవ శతావధానం అనేక ప్రాంతాల్లో ఓ 25 వరకు చేయడం జరిగింది. అష్టావధానాలు 150 మించి చేయడం జరిగింది. ఇవన్నీ దేనికోసమయ్యా అంటే వాటి ద్వారా విషయ సేకరణ చేసుకుంటూ విజ్ఞానాన్ని సముపార్జించుకుంటూ ఇప్పుడు అంటే 75లో ఉద్యోగంలో ప్రవేశించాను. అది 25, ఇది 25, 50 సంవత్సరాలైంది. కానీ ఈ జనరేషన్ ఏదైతే ఉందో ఇది ఎప్పటికప్పుడు మారుతూ మారుతూ ఉన్నది. మరి ఈ మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా తరం తరం నిరంతరం మారుతూ ఉండేటువంటి ఈ తరానికి నూతనమైనటువంటి విధానాల్లో విజ్ఞానాన్ని అందించాలనేటువంటిది నా తాలూకా ఉద్దేశం. ఆ దీంతోనే మరి మేఘనా గోపాలరెడ్డి గారు కలవడం జరిగింది. అనేకమైనటువంటి విషయాలను మీకు ఎలాగైనా అందించాలి. చాలామంది అనేక రకాలు చెబుతారు. ఉదాహరణకు చెబుదాం, రామాయణం ఉంది. రామాయణంలో రుచీకుడు అని ఒక ఆయన అన్నాడు. ఈ రుచీకుని తాలూకా భార్య ఎవరు అంటే సత్యవతి. అయితే రుచీకుడు ఉండొచ్చు, సత్యవతి ఉండొచ్చు. కానీ రుచీకుడికి సత్యవతికి ఈవేళ మనం చెప్పబోయేటువంటి విషయానికి సంబంధం ఏమిటి అంటే, రుచీకుని వారి సత్యవతి, రుచీకుడు బ్రాహ్మణుడు, సత్యవతి క్షత్రియ కన్య. గాధి అనేటువంటి ఒక మహారాజు గారు ఉన్నారు. ఆ గాధి యొక్క కుమార్తె సత్యవతి. ఆ సత్యవతిని రుచీక మహర్షికి ఇచ్చి వివాహం చేయడం జరిగింది. తర్వాత కొంతకాలానికి ఇంకా సంతానం, పుత్ర సంతానం కలగలేదనేటువంటి ఉద్దేశంతో గాధి మహారాజు గారు ఏం చేశారంటే, అయ్యో నాకు సంతానం కావాలి అని చెప్పి తన భార్యని ఏదైనా ఒక అంటే అల్లుడి దగ్గరికి పంపించి, నువ్వేదైనా ఒక యజ్ఞం చేస్తావో, యాగం చేస్తావో, హోమం చేస్తావో నీ ఇష్టం చేసి మనకి సంతానం వచ్చేటువంటి విధంగా ఒక ఆలోచన చెయ్యమని చెప్పు అంటాడు. ఆ తర్వాత వారు చేసినటువంటి హోమాది కృత్యముల వలన ఒక చక్కని కుర్రాడు పుట్టాడు. అతని పేరే విశ్వామిత్రుడు. అంటే ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే రుచీకుడు, రుచీకుని భార్య సత్యవతి, ఆ సత్యవతి యొక్క అన్నదమ్ముడు గాధి, ఈ గాధి అన్నదమ్ముడు తండ్రి గాధి, గాధి యొక్క కొడుకు విశ్వామిత్రుడు. ఇంతే కాకుండా పరశురాముడికి విశ్వామిత్రుడికి చాలా దగ్గర సంబంధం ఉంది. సాధారణంగా మనం అనుకుంటున్నాం పరశురాముడు బ్రాహ్మణుడు కదా, విశ్వామిత్రుడు రాజుగారు కదా, వారిద్దరికీ సంబంధం ఏంటి? ఇట్లాంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. అలాగే మహాభారతం దగ్గరికి వెళ్దాం. మహాభారతంలో అందరికీ తెలిసిన పాత్ర ఏది అంటే కర్ణుడు. ఏంటంటే కర్ణుడు లేని భారతమా అంటాం కదా. అయితే ఈ కర్ణుడు ఎవరి కుమారుడు? కుంతి కొడుకు. మరి కుంతి కొడుకు అయినప్పుడు కుంతి యొక్క పిల్లల్ని కౌంతేయులు అంటారు. అంటే ధృతరాష్ట్రుడు తాలూకా పిల్లల్ని ధార్తరాష్ట్రులు అన్నట్టుగా, పాండురాజు కుమారుల్ని పాండవులు అన్నట్లుగా, కుంతి యొక్క కొడుకుల్ని ఏమంటారు అంటే కౌంతేయులు అంటారు. మరి అలాంటి సందర్భంలో ఈ కర్ణుడు ఉన్నాడు ఈయన. మరి కర్ణుడు కూడా కుంతి కొడుకు కాబట్టి కర్ణుణ్ణి కౌంతేయుడు అనవచ్చునా అనకూడదా? అంటే ఎందుకు అనవచ్చును, అనకపోతే ఎందుకు అనకూడదు? ఒకవేళ అనకపోతే ఆయనకి ఇంకేదైనా ఎలాంటి పేరు ఉందా? ఇలాంటి విషయాలు చాలా అద్భుతమైనటువంటివి మన పురాణాల్లో దాగి ఉన్నాయి. ఇటు మీకు రెండు విషయాలుగా నేను చెబుతున్నా. ఒకటి ఏమిటంటే మీకు పనికి వచ్చేటువంటి ఈ మీరు ఏ పరీక్ష అయితే రాస్తున్నారో ఆ పరీక్ష యాంగిల్లో మీరు ఆలోచించండి. రెండవది ఏమిటి అంటే విజ్ఞాన శాస్త్రపరంగా సైంటిఫిక్ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి పరంగా కూడా మీరు వీటిని ఆలోచించాలి తప్పనిసరిగా. ఎందుకంటే మన పురాణాలు ఏం పుక్కిడి పురాణాలు కావు, వాటిల్లో ప్రతి విషయానికి వెనకాతల ఒక అద్భుతమైనటువంటి విషయం దాగి ఉంటుంది. ఆ విషయాలను కూడా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. వాటన్నిటిని కూడా మీకు ఇక్కడ తర్వాత తర్వాత పాఠాల్లో కొంచెం తెలియచేయడం అనేటువంటిది జరుగుతుంది. అంతవరకు కూడా మీరు తదుపరి పాఠాలని చేసుకోవాలని చెప్తూ అందరికీ శుభ పలుకుతూ జై శ్రీరామ్.
మిత్రులారా, మీకు అందరికీ ఇప్పుడు సార్ను జస్ట్ పిలిచాను. మనం లాస్ట్లో అనేకమైనటువంటి వీడియోలు లాస్ట్లో కూడా పెట్టి ఉన్నా మీరు గమనించి ఉంటారు. సో ఈ రోజు నుంచి సారు వీడియోస్ వస్తుంటారు. అనేకమైన గైడెన్స్, గత ప్రశ్నాపత్రాన్ని మనం 150 క్వశ్చన్స్ను విశ్లేషణ చేయబోతాం. అంతేకాకుండా మేమంతా కలిసి ఈ ఈ యొక్క పేపర్ని అత్యంత సమర్థవంతంగా లాస్ట్ నోటిఫికేషన్కి ఎలా నిర్వహించామో ఇప్పుడు కూడా మీరు నిర్వహించాం.
అదే విధంగా
ఒక్కసారి మీరు చూస్తే ఇక్కడ వాట్సాప్ ఈ ఇక్కడ డెమో PDF and test కోసం ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్ని మీరు సో ఆ వాట్సాప్కు రిక్వెస్ట్ పెట్టండి. SRI MEGHANA THINK TANK app download చేయండి. సరైన విధంగా మీరు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. మరొకటి మీరు ఇక్కడ చూస్తే టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్లో సారు కొత్త ఆలోచన చెప్పారు. ఏమని? ఈ టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్లో మనకి ఎన్నంటే దాదాపు 200 టెస్టులు నిర్వహించి, లాస్ట్ టైం కూడా నిర్వహించి మీ యొక్క విజ్ఞానాన్ని మరింత సమర్థవంతంగా మీ మెదడుకి చేరే విధంగా కృషి చేయడం జరుగుతుంది. ఇది ఈ సిస్టమ్ ఎక్కడా లేదు. ప్రతి చిన్న టాపిక్కి ఇప్పుడు సారు విశ్వామిత్రుడి పాత్ర తీశారు. ఆ విశ్వామిత్రుడి పాత్ర పైనే ప్రశ్నలు సంధించడం జరుగుతుంది. లాస్ట్ టైం క్వశ్చన్ పేపర్ను కూడా మీరు చూశారు. చాలామంది మీకు ఈ క్వశ్చన్ పేపర్ తెలియదు. ఈ క్వశ్చన్ పేపర్ను మీరు డౌన్లోడ్ చేసుకోవాలా లేదా మనల్ని అడిగినా చెప్తాం. దీని గురించి మరింత పట్టుదలగా పనిచేయడం జరుగుతుంది. ఇందులో మీరు ఆలోచన చేయాల్సింది ఇది. ఇంకొక కొత్త ఆలోచన ఏంటంటే ఈ సూపర్ మెంటార్షిప్ కోర్స్లో ఏదైతే సార్ చెప్పి ఉన్నారో, ఇప్పుడు ఉదాహరణకు విశ్వామిత్రుడు, ఈ విశ్వామిత్రుడు పాత్రని అంతటిని ఒక చోటికి చేర్చి ఇందులో ఏ అంశాలు ప్రస్తావించాలి, ఏ అంశాలు వదిలేయాలి, ఏ అంశాలు ఇతనితో అంటే విశ్వామిత్రుడితో సహ సంబంధాన్ని రామాయణంలో కలిగి ఉన్నాయో మన డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారు రాసిన వ్యూహాన్ని మీకు సూపర్ మెంటార్షిప్లో పొందుపరచడం జరుగుతుంది. దాని ప్రకారమే మీరు చదవాల్సి ఉంటుంది. ఇలాంటి ఫీచర్ ఇండియాలో ఏ యాప్లో ఉండదు. సో you can check, అప్పుడు మీకు అర్థమవుతుంది. అంతేకాకుండా లిటరల్గా మీరు కానీ ఆలోచన చేస్తే ఈ సిలబస్లో మీరు ముందుకు రావాలి అంటే తప్పనిసరిగా ఆయా చాప్టర్స్లో సిలబస్లో ఇక్కడ మీరు చూశారు, సిలబస్లో మీరు చూశారు రామాయణంలోని పాత్రధారులపై ప్రాథమిక అవగాహన, రామాయణంలో ప్రస్తావించిన రాజ్యాల పేర్లు, రామాయణంలో ప్రస్తావించిన స్థలాలపై ప్రాథమిక అవగాహన అని అన్నారు. ఈ రకమైనటువంటి నాలెడ్జ్ని మనం అదర్ సబ్జెక్ట్స్ చదివిన వాళ్ళు చెప్పడం వేరు, ఆయా ఆధ్యాత్మిక రంగంలో మనకు తెలుగు రాష్ట్రాల పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ఇట్లా డాక్టర్ కట్టమూరి చంద్రశేఖరం గారు లాంటి వారు చెప్పడం వేరు. అది బిట్టు నేరుగా రావడానికి మీకు అవకాశం ఉంటాయి. ఈ తేడాను మీరు గమనించాలి. పిల్ల పిల్లోళ్ళు లేకపోతే అప్పుడే సాధారణ డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు, సాధారణ పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వారికి వీటిపైన సమర్థవంతమైనటువంటి అవగాహన ఉండేటువంటి అవకాశం ఏ కోసన మచ్చుకైనా ఉండదు, ఉండదు, ఉండదు.
అవగాహన
అందువలనే మనం ఇంత శ్రమ పడ్డాం. లాస్ట్ టైం ఇచ్చిన కొత్త సిలబస్ని 2021లో నేను చెప్తున్నప్పుడు సార్ని ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి మేము పూర్వపు పరిచయం వల్ల వెళ్ళాను, సార్ని అభ్యర్థించాను. అప్పుడు ఖచ్చితంగా రాస్తానని చెప్పి ఆ వయసులో 70 పదుల వయసులో అప్పుడు అంతా పూర్తి చేసి మీకు ఇచ్చి బిట్టిని తెప్పించడం జరిగింది. అది ఇంపార్టెంట్. సోది లేకుండా సూటిగా స్పష్టంగా ఉంటారు. ఈ రకమైనటువంటి అద్భుతమైన మెటీరియల్, టెస్ట్ సిరీసు, సూపర్ మెంటర్షిప్లో, అలాగే ఇంకా క్లాసులు, ఆన్లైన్ క్లాసులకి సంబంధించి సరైన నిర్ణయం సరైన వేదిక పైన ప్రకటిస్తాను. సార్ కూడా మాట్లాడతారు. అలా సింపుల్గా ఒక పావు గంటలో, ఒక హాఫ్ అన్ అవర్లో సబ్జెక్ట్ వచ్చే విధంగా చెప్తారు. సోదంతా కాకుండా మీకు ఇది ఆలోచన చేయాలి. రాష్ట్రంలో ఎక్కడన్నా చూడండి, ఈ సబ్జెక్ట్లో సిలబస్ పైన పట్టులో కాకుండా ఎవరో ఒకరు రామాయణంలో ఒక కట్టే కొట్టే తెచ్చే అట్లా రామాయణం కాదు కదండి. సో ఏదో ఒక రూపంలో మనకు ఒక వీడియో పెట్టేసి మిమ్మల్ని డైవర్ట్ చేసే ప్రయత్నం జరుగుతుంది. అందుకనే మీరు ఈ రకమైనటువంటి యొక్క పరిస్థితిని గుర్తించి దాన్ని నివారించి తగు నిర్ణయాన్ని మీరు తీసుకుంటారని నేను ఆశిస్తున్నా. సో ఇక ఈవేళ నుంచి మళ్ళీ వస్తాం. మీకు ఆ గత ప్రశ్నాపత్రం యొక్క విశ్లేషణ తీసుకొని మీకు చూపించడం జరుగుతుంది. విశ్లేషణ చేస్తారు. ఆ విశ్లేషణ ఎలాగా, ఆ క్వశ్చన్ వెనక ముందు 4 ఆప్షన్స్ సమాధానం చెప్తే నేరుగా మీరు ముందుకు వస్తారు. అంతేకాకుండా test series video explanation course కూడా మేము ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. ఇది ఎవ్వరికీ ఎప్పటికీ సాధ్యం కానిటువంటి అద్భుతమైనటువంటి కోర్సుగా మీ ముందుకు రాబోతుంది. శ్రీ మేఘనా థింక్ ట్యాంక్ ఒక అలవాటు ఉంది, ఏదైతే చెప్తే అది డెలివర్ 100% మీకు పూర్తి చేయడం జరుగుతుంది. ఎక్కడైనా చూడండి. సో కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారని ఆశిస్తున్నాను. సో మీరు అందుకనే ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్కి మీరు అడ్మిషన్ కానీ దేనికైనా కానీ దీన్ని రిక్వెస్ట్ పెట్టుకొని పూర్తి స్థాయిలో చూడాలి. అర్థమవుతుందండి? సార్ వయసు ఎంతో తెలుసా? సారే చెప్తారు.
73 దాటుతోంది.
అర్థమైందండి? ఎంత అనుభవం, 50 సంవత్సరాల పైబడి అనుభవం, వయసు కదండోయ్, అది మీరు గమనించాలి. ఓకేనా? సో ఈవేళ సార్ ఉన్నారు కాబట్టి నేను వెర్షన్ మార్చాను. అందరికీ నమస్కారం.
జై శ్రీరామ్.
రైట్, జై శ్రీరామ్.